Welcome అండి. ఇది నేను ఈరోజు ఇడ్లీలు వేసుకున్నాను. రాత్రిపూట ఇంకా టిఫిన్ ఇడ్లీలే తింటున్నా, పొద్దున పూట కూడా ఇడ్లీలే తింటున్నా. ఇడ్లీలు అంటే ఇష్టము, నూనె కూడా పడకుండా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇది ఇట్లా అమ్ముతారండి, ఇలా అమ్ముతారు. ఇడ్లీలు తీసేది ఇట్లా అమ్ముతారు. అదిగోండి, ఇదిగో ఇట్లా వస్తుంది ఇడ్లీ. పెద్దగా వేసా. ఇంట్లో ఇడ్లీ బాగుంటుందండి, ఇంట్లో ఇడ్లీ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంట్లో వేసిన ఇడ్లీ. దీనికి కారపొడి నెయ్యి అద్భుతంగా ఉంటుంది అన్నట్లు. కారపొడి నెయ్యి, ఇదిగోండి నెయ్యి అండి. ఇదిగో ఈ వేడి మీద వేస్తే కరిగిపోతాయి, అంతే చాలు. కారపొడి ఎక్కడుంది చూపిస్తాను రండి, చూపించు రండి. కుర్చీ లాక్కో. ఇదిగోండి ఎల్లుల్లిపాయ కారం కొట్టు పెట్టుకుంటాం కదా, అది ఎల్లుల్లిపాయ ఇడ్లీ ఫేమస్ అండి. అది కావాల్సినంత వేసుకుందాం, వేస్ట్ చేయను వేస్ట్ చేయను. చాలా బాగుందండి. వేడివేడిగా ఇడ్లీ, కారపొడి, నెయ్యి, అసలు ఎంత బాగుందంటే ఇంకా మనం బయట తిండి తినలేనండి నేను. మన ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. ఇదో ఫ్రూట్స్ కూడానండి. యాపిల్, ఈ ఎండాకాలం జాంకాయతో సమానం యాపిల్ తినాలండి. ఇది కర్బూజా పండు కోసుకుని జ్యూస్ చేసుకోవచ్చు, పంచదార జల్లుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇది
Water melon.
Water melon తెలుగులో పుచ్చకాయ, పుచ్చకాయ అండి. ఇది కూడా నేను నిన్న చెప్పాను కదా ఎండాకాలం ఏమేమి తినాలనేది. ఇవి ఈ కాయ ఈ కాయ తినాలా, ఇది తినాలా, చెరుకు రసం తాగాల, మజ్జిగ తాగాల, ఇట్లా నూనె లేని పదార్థాలు. ఇడ్లీ ఇడ్లీ అయితే చాలా బాగుందండి. మెత్తగా ఉన్నాయి పెద్ద ఇడ్లీలు, మెత్తగా ఉన్నాయి పెద్ద ఇడ్లీలండి. ఒక్క నిమిషం పోసుకున్నాం అనుకోండి మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని తినండి. ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ చూపించండి. యాపిల్ అండి ఇవి, కర్బూజా, వాటర్ మిలన్, పుచ్చకాయ ఇది అండి. ఇలాంటివి తినండి ఎండాకాలం. రాత్రులు కూడా ఇట్లా టిఫిన్ తినండి, ఉదయం కూడా ఇట్లా తినండి, అద్భుతంగా ఉంటుందండి. మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనము ఆరోగ్యం బాగుండాలి, మనం ఏదో పెద్ద ఇది చేయాలని ఏం లేదు. మన పని మనం చేసుకుని ఇది మన పిల్లలకి భారం కాకుండా ఉండాల, అంతే నా అభిప్రాయం, అంతేనండి. మనము మన పని చేసుకునేటట్లు ఉండాల, ఉంటే చాలు. ఇడ్లీలు మాత్రం వెన్నలాగా ఉన్నాయండి, వెన్నలాగా ఉన్నాయి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, చేయండి, చేస్తే బాగుంటుందండి. ఇదిగో ఇడ్లీ, ఫ్రూట్స్, యాపిల్. యాపిల్ చాలా మంచిదండి మనకి, యాపిల్ చాలా మంచిది. కమలాకాయలు బత్తాయిలు దొరికితే కూడా ఎండాకాలము తెచ్చుకుని ఒకటి ఒలుసుకుని తినండి. జ్యూస్ తాగాలంటే జ్యూస్ తాగండి. బత్తాయిలును కమలాలు, కమలాలు రావు కానీ బత్తాయిలు వస్తాయండి ఎండాకాలం. నేరేడు పళ్ళు ఒకటి, నేరేడు పళ్ళు కూడా ఎండాకాలం వస్తాయి, తినండి. వాటర్ మిలన్, పుచ్చకాయ, పుచ్చకాయ కూడా తినండి. పుచ్చకాయ తినేటప్పుడు కోసేటప్పుడు ఏం చేస్తారంటే, మనం కొనుక్కొచ్చిన వెంటనే, ఇదివరకంటే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లు లేవండి, ఇప్పుడంటే ఫ్రిడ్జ్లో కోసి పెడుతున్నాము. అప్పుడు అట్లా కదండి, బకెట్ తీసి నీళ్ళల్లో ఇవి వేసేసి ఒక గంట రెండు గంటలు ఉన్న తర్వాత కోసేవాళ్ళండి, కూల్గా అయిపోయేది. పుచ్చకాయ తీసుకొచ్చి నీళ్ళలో బకెట్ నీళ్ళలో పడేసేవాళ్ళు వెనక. మామిడి పళ్ళు కూడా అంతే, బా చల్లటి నీళ్ళల్లో ఒక అరగంట గంట ఉంచి వేసేసి కొనుక్కొచ్చిన వెంటనే అందులో వేసేవాళ్ళు. తర్వాత కోసుకుని తినేవాళ్ళు. రసాలు అయితే మామూలుగా తినేవాళ్ళు. నీళ్ళల్లో వేయటం ముఖ్యం. ఈ కాయ కానీ మామిడి పళ్ళు కానీ నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి కోసుకొని తినండి, చాలా బాగుంటుందండి. ఇది చిన్న సలహా నాది, చిన్న సలహా అంతే. నమస్తే అండి. సర్వే జన సుఖిన భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.